తాటివనము భూమిలో వెంచర్చేస్తున్న కారణంగా తాటి చెట్లను జేసీబీల సహాయంతో చాలా చెట్లను తీసివేయడం జరిగింది. ఇక్కడ ఉన్న గౌడ సంఘం నాయకులు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు తెలియజేయడంతో తాను వచ్చి ఈ ప్రాంతమంతా చూసి గౌడన్నలకు న్యాయం చేకూరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు పంచాల శ్రావణ్ కుమార్ గౌడ్, గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులు కట్ట సుదర్శన్ గౌడ్, బుర్ర వెంకట్ గౌడ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
చెట్లు పోయిన చెట్లు అక్కడక్కడక్కడంతా ఇక్కడ కూడా దాదాపు ఇరవై పదిహేను ఇరవై చెట్లు ఇక్కడ
వెంకటేశనా అన్నాడు కొంచెం.
మొత్తం లొట్లు కూడా కలిపిపోయినాయి.
అయ్యో లొట్టు దానుకునే
అన్న సీఏ ఏమంటాడు, మూడు చెట్లే కదా అంటాడు. మరి యాభై చెట్లు నరికేసి మూడు చెట్లే కదా అంటాడు.
తీసుకున్నాడు.
ఎట్లా ఇస్తాడు?
ఏమంటున్నాడు? మూడు చెట్లు
మొత్తం చెట్లు కట్టేసి తీసుకోపోయినట్టు మళ్ళా
చెరువులు వేసింది, చెరువు మూసేసింది.
ఇంక ఇంక
అవన్నీ అవన్నీ
బౌండరీ
అది పొలం బుక్ సార్.
అదంతా ఇట్లా బౌండరీ.
నిలబడుకో,
నువ్వు కనబడతావు ఫోటో,
నువ్వు నిలబడిపో.
ఓకే ఓకే, జరగండి
కొంచెం జరగండి, చాలా ఎక్కడ ముందు ఉండండి.
శ్రీనివాస్ సార్ ఒక్కసారి ఇట్లా
అన్న ఇక్కడ చూడే
శ్రీనివాస్ గారు
కింద కింది గోల కోసింది అన్న, కింది కింద పడిపోయిన గోల కోసింది.
గౌడ్ సాబ్ ఒక్క నిమిషం. గౌడ్ సాబ్
లొట్లు కూడా ఉన్నాయి కింద.
అటుపక్క తీసేసారు, ఇటు ముందు తీసేసారు. ఎన్ని ఎన్ని చెట్లు?
వీళ్ళకి ఎనభై.
ఎనభై మూడు ఎనభై ఆరు.
ఇది కల్పవృక్షం. ఆనాడు వీరబ్రహ్మం గారు తన యొక్క కాలజ్ఞానాన్ని కూడా తాటిపత్ర గ్రంథాలు రాసేది.
జీరో కిందికి పెట్టు.
బ్రిడ్జిలాగా ఉపయోగపడేది, నదులు దాటాలన్నా కాలువలు దాటాలన్నా ప్రతి ఇంటికి దూలం ఇదే ఉండేది. ప్రతి కరువు కాటకాల్లో మనుషులను బతికించింది, తాటి నుండి తిని బతికేది చరిత్ర ఉంది. అలాంటి కల్పవృక్షం ఇది. దాదాపు వంద సంవత్సరాలు ఉన్నాయి. వంద సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లు ఇవన్నీ కూడా వంద సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి చెట్లను,
ఓయ్ ఓయ్ బా సార్.
కళ్ళు గీస్తున్న చెట్లను కూడా నరికి పడేసారు. ఇది ఎక్కటి న్యాయం? దాదాపు ఒక డెబ్బై ఎనిమిది చెట్లు కొట్టేసారు. యాక్చువల్గా ఈ చెట్లను మళ్ళీ రీప్లాంట్ చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ అంత అడ్డం వస్తే నీ చేతులు ఎట్లా వచ్చినాయి? వంద ఏళ్ళ చరిత్ర నీ మీ నాయన పుట్టినప్పుడు ఉన్నాయి, ఇప్పుడు చెట్లు పుట్టినాయి. చెట్లు కొట్టేటప్పుడన్నా మనసు అని ఎట్లా వచ్చింది? అరే ఇంత మంచి చెట్టును ఎట్లా నరకాలి, ఇంత మంచి చెట్టును ఎట్లా చేయాలని చెప్పి చేతులు ఎట్లా వచ్చినాయి మీకు? దయచేసి ఇమ్మీడియట్గా నేను ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా జూపల్లి కృష్ణ గారితో కూడా నేను మాట్లాడతాను. మీ కులవృత్తిలో పడి ఉదయం వచ్చిందంటే మళ్ళీ సాయంత్రం వచ్చేంత నమ్మకం లేదు. ఉదయం ఇంట్లోకి నుంచి బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి వచ్చిందంటే ఆ బతికిండు అన్నట్ల, ఆ పైనుంచి పడ్డాడంటే మనిషి లేవాడు అంతే, చచ్చిపోయా. ఇంత ప్రమాదమైన వృత్తిని ఏళ్ళ తరబడి మా వాళ్ళు బతుకుదెరువు గురించి ఇదే పని చేసుకుంటూ పది మందికి కాపాలి, ఆరోగ్యం కాపాడాలని చెప్పి తరతరాలు పని చేస్తున్నటువంటి వృత్తిని ఇలా మీరు వంద ఏళ్ళ చెట్ల చరిత్ర గల ఈ చెట్లను, వంద చెట్లను, వంద సంవత్సరాల వయసున్న చెట్లను పది నిమిషాల్లో మీరు కొట్టేస్తామంటే ఊరుకునే లేదు. అవన్నీ రీప్లాంట్ చేయాలి. మీరేం భయపడకండి. మీకు అండగా అందరూ ఉంటారు.
జై గౌడన్న.